ఆమె పేరు సీతమ్మ. ఆమెది కొండాపురం అనే గ్రామం. ఆమెకు సరిగా కళ్ళు కనపడవు. ఆమె కోడలి పేరు అన్నపూర్ణ. ఆమెకేమో పుట్టి చెవుడు. అన్నపూర్ణ భర్త లోకేష్ పొలం పనుల కోసం ఊరూరు తిరిగి కొన్ని నెలల వరకు ఆ ఊర్లోనే ఉంటూ ఉంటాడు. పని పూర్తి చేసుకుని మళ్ళీ ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. ఇక అన్ని రోజులు అత్తాకోడళ్ళిద్దరూ నానా తంటాలు పడుతూ ఇంట్లోనే ఉంటారు. లోకేష్ ఎప్పట్లాగానే ఒకరోజు పనికి వెళ్ళిపోతాడు. ఇంట్లో అత్తాకోడళ్ళిద్దరే ఉంటారు. ఒకరోజు అత్తయ్య కోడల్ని పిలుస్తూ ఉంటుంది.
ఓసే ఎక్కడున్నావు? కొంచెం రాగి చెంబులో నీళ్లు తీసుకొనిరా
అని పిలుస్తుంది. కోడలికేమో సరిగా వినపడదు.
ఏంటత్తయ్యా అంటున్నారు? రావాకులు నీళ్లు కావాలా? ఎందుకు? ఆడితో ఏమైనా చేస్తారా ఏంటి? దేని చెవిటి మా లోకం, దీనికి కనబడదు నాకు కనబడదు, సరిపోయింది. అమ్మా, రాగి చెంబులో నీళ్లు తీసుకురమ్మంటున్నాను. ఎందుకత్తయ్యా చెవి కోసిన మేకలాగా అంత పెద్దగా అరుస్తున్నారు? నాకేమన్నా చెవుడా? చెవుడు లేదులే నీకు, తొందరగా నీళ్లు తీసుకొనిరా
అని అత్తయ్య అంటుంది. ఇక ఆమె వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి ఆమెకు అందిస్తుంది. ఆమె ఆ నీటిని తాగుతుంది.
ఏంటే నీళ్ళు ఈరోజు చాలా చల్లగా ఉన్నాయి, ఏం చేశావు? నీళ్లతో చన్నీళ్ళ స్నానం చేస్తారా? మీకు ఇదేం పోయేకాలం, మంచు పడి చలి కొనుక్కుపోతుంటే పొద్దున్నే చన్నీళ్ళ స్నానం ఏంటి? కొంచెమైనా బుద్ధుండాలి. అబ్బా, దీంతో ఏగలేకపోతున్నాను, ఒకటంటే ఒకటంటుంది. ఏంటత్తయ్యా నోట్లో నోట్లో గొనుక్కుంటున్నారు, కొంచెం పెద్దగా మాట్లాడండి.
అత్తయ్య ఏమీ మాట్లాడకుండా ఊరికినే పెదవులాడిస్తూ ఉంటుంది.
అయ్యో, మీరు ప్రత్యేకంగా చెప్పాలా అత్తయ్యా? ఈరోజు పప్పులోకి మీకు అప్పడాలు ఖచ్చితంగా వేపుతానులేండి. నా కర్మే నా కర్మ, ఇలాంటి కోడలు తెచ్చుకున్నాను, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి
అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆమెకు చిన్నగా గుండెల్లో నొప్పి మొదలవుతుంది. అప్పుడే ఆమె పెద్దగా అరుస్తూ ఉంటుంది.
ఓసేయ్ కోడ్లా, నా గుండెలు నొప్పిగా ఉందే ఓసేయ్
అంటూ అరుస్తూ ఉంటుంది అత్తయ్య. కోడలు వంటగదిలో నుంచి ఆమె అంటుంది వింటూ ఉంటుంది.
గుండెకాయ కూర ఈరోజు చికెన్ కాదుగా అత్తయ్యా, రేపు ఆదివారం కదా, రేపు తెచ్చుకుందాలండి. అయినా ఎప్పుడు మాంసం మాంసం అంటారు, మసాలా ఫుడ్ అని తినకూడదు, ఆ విషయం మీకు తెలీదా
అని పెద్దగా వంటగదిలో నుంచి చెబుతూ ఉంటుంది. ఇంతలో పక్కింట్లో ఉంటున్న ఒక ఆమె ఆమెను చూసి పరుగు పరుగున అక్కడికి వస్తుంది.
అయ్యో అత్తయ్య, ఏమైంది? అక్కడ బిళ్ళలుంటాయమ్మా, తొందరగా ఇవ్వు
అని అత్తయ్య అంటుంది. వెంటనే అక్కడున్న టాబ్లెట్స్ తీసుకొచ్చి ఆమెకిస్తుంది. ఆమె వాటిని వేసుకుని ఊపిరి పీల్చుకుంటుంది. అప్పుడే వంటగది నుంచి కోడలు బయటకొస్తుంది.
ఏమైందత్తా ఇలా ఉన్నారు? నువ్వెప్పుడొచ్చావక్కా? ఓసై పిచ్చి మొకందానా, నీకు కొంచెమైనా బుద్ధుందా? కొంచెంసేపుంటే మీ అత్త పైకి పోయేది. మనిషిని చూస్తుంటే తెలియట్లేదా? మీ అత్తకి గుండెపోటొచ్చిందే, సమయానికి నేనొచ్చాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఎంత ఘోరం జరిగిపోయేది
అని అంటుంది. ఆమెకు ఏమీ వినపడక ఏడుస్తూ ఇలా అంటుంది.
మీరు కోపంగా నన్ను అరుస్తున్నారని మాత్రమే అర్థమవుతుంది, కానీ మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. అసలుకి నా వల్ల ఏదో పెద్ద పొరపాటు జరిగింది. ఏమైంది అత్తయ్య? మీ అత్తకి గుండె పోటొచ్చింది. అయ్యో అత్తయ్య, ఇప్పుడు మీకు ఎలా ఉంది? నా వల్ల ఎంత పెద్ద పొరపాటు జరిగిపోయింది. మీరు సమయానికి ఇక్కడికి వచ్చారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఏం జరిగి ఉండేదో ఏమో. అయినా నన్ను వదిలేసి వెళ్ళిపోతారా అత్తయ్య? నాకు మా అమ్మ లేదు, మీరు కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను మా అమ్మని ఎవరిలో చూసుకోవాలి అత్తయ్య? ఊరుకోవే ఊరుకో
అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక పక్కింటి ఆమె కూడా చాలా బాధపడుతూ ఇలా అంటుంది.
అత్తయ్య, అన్నపూర్ణ చాలా మంచిది, ఇందులో తన తప్పేమీ లేదు. భగవంతుడు ఆ లోపం పెట్టకపోతే తానిలా అయ్యేది కాదేమో. అయినా ఒక చెవిటి మిషన్ పెట్టించొచ్చు కదా అత్తయ్య. అయ్యో ఏం చెప్పమంటావు, చెవిటి మిషన్ పెట్టుకుంటే అందరూ దాన్ని హేళన చేస్తారని వద్దు అంటుంది. మీరైనా సర్ది చెప్పండి. అవునత్తయ్య, మీ కంటి శుక్లాలు చేసుకుంటే మీ కళ్ళు సరిగ్గా కనబడతాయి కదా అత్తయ్య. అమ్మో, ఆ డాక్టర్లు ఆపరేషన్ చేయాలంటున్నారే, ఆ శుక్లాలు తీయించుకోవడమే నాకు చాలా భయం. అందుకే నాకు కళ్ళు కనబడకపోయినా పర్వాలేదని ఇలాగే ఉన్నాను. సరిపోయారిద్దరు.
ఆమె వాళ్ళకి వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కోడలు జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు భోజనం కూడా చేయకుండా తన మనసులో ఇలా అనుకుంటుంది
నేను మొండిగా మొండి పట్టు పట్టుకుని కూర్చుంటే ఇలాగే ఉంటాయి. పక్కింటి అక్క చూసింది కాబట్టి సరిపోయింది, లేదంటే మా అత్తయ్య మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేది. నేను చెవిటి మిషన్ పెట్టించుకుంటాను, నలుగురు ఏమనుకున్నా పర్వాలేదు, నాకు నా కుటుంబం కంటే ఏది ఎక్కువ కాదు
అని అనుకుని ఆ మరుసటి రోజు అత్తయ్యతో మాట్లాడుతుంది.
అత్తయ్య, నేను చెవిటి మిషన్ పెట్టించుకుంటాను అత్తయ్య, నాకు మీకంటే ఏది ఎక్కువ కాదు. నేను మిమ్మల్ని దూరం చేసుకోవాలని అనుకోవట్లేదు అత్తయ్య
అని చెప్పగానే ఆ మాటలు విన్న అత్తయ్య చాలా సంతోషిస్తుంది.
ఎన్నాళ్ళకొక మంచి మాట చెప్పావే, త్వరగా ఆ పని చెయ్యి. పంచాయతీ అవసరం లేదత్తయ్యా, నేనే స్వయంగా వెళ్ళి డాక్టర్ దగ్గర చేయించుకొని వస్తాను. మా ఆయన వచ్చిన తర్వాత ఈ విషయం చెప్తాను అత్తయ్యా, ఇద్దరం కలిసి వెళ్తాంలేండి. అప్పటి వరకు దీన్ని ఇలాగే భరించాలనుకుంటా
అని అనుకుంటూ ఉంటుంది. అలా రోజులు గడుస్తాయి. అత్తయ్య ఒకటంటే కోడలు మరొకటనడం అలవాటైపోతుంది. అలా ఉండగా ఒకరోజు కొడుకు తిరిగి ఇంటికొస్తాడు. అప్పుడు అతను వాళ్ళ అమ్మని పలకరిస్తాడు. ఆమె చాలా సంతోషపడుతుంది.
ఓసాయ్ కోడ్లా, మీ ఆయన వచ్చాడు, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు తీసుకొనిరా.
ఎంత పెద్దగా అరిచినా కోడలు బయటికి రాకపోవడంతో అతను ఇలా అంటాడు, అన్నపూర్ణ, ఏం చేస్తున్నావు ఇంట్లో? అన్నపూర్ణ. ఆ మాటలకి ఆమె లోపల నుంచి ఇలా అంటుంది
పాపం ఎవరో బిచ్చిగాడు అనుకుంటా, అన్నం ఉంటే పెట్టు, అన్నం ఉంటే పెట్టు అంటున్నాడు. ఆగు బాబు, అన్నం తీసుకొస్తున్నాను
అని లోపల నుంచి ప్లేట్లో అన్నం తీసుకుని బయటకు వస్తుంది అన్నపూర్ణ. బయట భర్తను చూస్తుంది.
ఏవండి మీరెప్పుడొచ్చారు? ఏడి ఆ బిచ్చిగాడేడి?
ఒసై చెవిటి మాలోకమా, పిలిచింది నేనేనే, బిచ్చగడ కాదు. నీ చెవుడితో నా ప్రాణాలు తీస్తున్నావు
ఏంటో వచ్చిన దగ్గర నుండి ఆకలి, వేడివేడిగా భోజనం తయారు చేస్తాను ఆగండి
అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. అతను తన తల్లి వైపు చూస్తాడు. ఏంటమ్మా దీని వాలకం
ఏం చెప్పమంటావ్
అంటూ జరిగిన విషయం మొత్తం చెప్తుంది తల్లి. అది విన్న అతను ఇలా అంటాడు, అమ్మా, నువ్వు కొంత బాధపడ్డా కూడా నా భార్య చెవిటి మిషన్ పెట్టించుకోవడానికి ఒప్పుకుంది. దానికి చాలా సంతోషంగా ఉందమ్మా నాకు. రేపు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను. అందుకు వాళ్ళమ్మ సరే అంటుంది. ఇక ఆ రోజు గడిచిపోతుంది. అందరూ భోజనాలు చేసి విశ్రాంతి తీసుకుంటారు. ఇక ఆ మరుసటి రోజు ఉదయం భర్త భార్యతో ఇలా అంటాడు, అన్నపూర్ణ, ఈరోజు మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం, త్వరగా రెడీ అవ్వు.
యాక్టర్ దగ్గరికా? ఏ యాక్టర్ అండి? మీకు సినిమా ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ ఉన్నారా ఏంటి?
అయ్యో నా కర్మ
ఏంటండి వర్మనా? రామ్ గోపాల్ వర్మ గారి దగ్గరికి వెళ్తున్నామా? అయితే ఆగండి, ఇప్పుడే రెడీ అయ్యి వస్తాను.
అని చెప్పి హడావిడిగా రెడీ అయ్యి భర్త దగ్గరికి వస్తుంది. ఇక అతను ఆమెను తీసుకుని డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాడు.
ఏంటండి యాక్టర్ అని చెప్పి డాక్టర్ దగ్గర తీసుకొచ్చారు, డైరెక్టర్ వర్మ దగ్గరికి తీసుకెళ్తారేమో అని ఆశపడ్డాను.
ఇంతలో డాక్టర్ అక్కడికి వస్తాడు. చెప్పండమ్మా, మీ సమస్య ఏంటి?
అబ్బే, సమోసాలు కాఫీ లాంటివి ఏం వద్దండి, మేం తినము. అయినా సమోసాలు ఇవ్వడానికి ఇది క్యాంటీన్ కాదు కదా, హాస్పిటల్ లాగే ఉంది. క్యాంటీన్లన్నీ హాస్పిటల్ లాగా చేశారా ఏంటి? అయితే ఒక పని చేయండి, మీ దగ్గర ఏమున్నాయి లిస్ట్ చెప్పండి, లేదంటే మెనూ షీట్ ఏమైనా ఉంటే ఇవ్వండి.
ఆ మాటలకి డాక్టర్ ఆశ్చర్యపోతాడు. డాక్టర్ గారు, మీకు ఈ పాటికే సమస్య ఏంటనేది అర్థమైపోయి ఉండాలి. అర్థమైంది, మీ భార్యకి చెవుడు కదా. అందుకు అతను అవును అంటాడు. డాక్టర్ ఆమెను పరీక్షించి ఒకచోట మిషన్ ఏర్పాటు చేస్తాడు. అమ్మా, ఇప్పుడు మీకు వినపడుతుందా?
ఆమెకు వినపడటంతో ఆమె సంతోషపడుతుంది.
డాక్టర్, నాకు బ్రహ్మాండంగా వినబడుతుంది
అని అంటుంది. దానికి భర్త చాలా సంతోషపడతాడు. ఇక డాక్టర్కి డబ్బులిచ్చి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇక ఇద్దరూ తిరిగి ఇంటికొస్తారు. అత్త కోడలికి వినపడ్డంతో చాలా సంతోషపడుతుంది. ఇక ఆ రోజు నుంచి కోడలు అత్తయ్య ఏది చెప్పినా వింటూ ఉంటుంది. అలా ఉండగా ఒకరోజు అత్తగారు నడుస్తూ ఉండగా కాలికి ఏదో తగిలి కిందపడి పెద్దగా అరుస్తుంది. వెంటనే కోడలు పరిగెత్తుకుంటూ వస్తుంది.
అయ్యో అత్తయ్య, మీకెందుకంత కష్టం, నేను వచ్చేదాన్ని కదా. ప్రతిదానికి నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు అస్సలు బాలేదే, అందుకే నేనే నా పనులు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను.
అమ్మా, అలా అయితే నువ్వు కూడా కంటాపరేషన్ చేయించుకో అమ్మా. నీకోసం నీ కోడలు చెవిటి మిషన్ పెట్టించుకుంది కదా, నువ్వు దానికోసం ఆపరేషన్ చేయించుకోలేవా? ఆపరేషన్ నీ మంచి కోసమే కదమ్మా. ఇక కొడుకు అలా చెప్పేసరికి అందుకు అమ్మ ఏమీ ఆలోచించకుండా ఆపరేషన్కి ఒప్పుకుంటుంది. కొన్ని రోజులకే ఆమెకు కూడా ఆపరేషన్ జరుగుతుంది. కోడలు ఆమెను చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. అలా మరికొన్ని రోజులు గడుస్తాయి. అత్తగారికి కళ్ళు కనిపిస్తాయి. ఇక వాళ్ళిద్దరూ సంతోషంగా ఒకరికొకరు పనుల్లో సహాయం చేసుకుంటూ ఆనందంగా వాళ్ళ జీవితాలు గడుపుతూ ఉంటారు.